రేవంత్ పాపాలను ప్రజలు లెక్కిస్తున్నారు. ఇంకా నియంతృత్వం నడవదు, ఆడిందే ఆట అంటే కుదరదు. సో లగచర్ల బాధితులకు బీఆర్ఎస్ భరోసా, త్వరలోనే తగిన గుణపాఠం చెప్తారంటున్న కేటీఆర్. ఇంకా శిశుపాలుడిలా రేవంత్ తప్పులు నిశితంగా గమనిస్తున్న తెలంగాణ రాజకీయ భవిష్యత్ అనేది లేకుండా త్వరలోనే గుణపాఠం చెప్తారు. సాయిరెడ్డి, గురువారెడ్డి లాంటి వాళ్ళను బలిగొన్న అరాచకం వారిది. సో మొన్న సాయిరెడ్డి అని ఒక 80 సంవత్సరాల మాజీ సర్పంచ్ చనిపోయాడు. సో జైల్లోని రైతులు భయపడొద్దు, కేసీఆర్ అండగా ఉన్నారంటున్న కేటీఆర్. బీఆర్ఎస్ నేతలతో కలిసి చెర్లపల్లి జైల్లో పట్నంతో ములాఖాత్. ఇంకా చెర్లపల్లి జైల్లో ఉన్న పట్నం నరేందర్ రెడ్డిని కలిసి బయటకు వస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో మాజీ మంత్రులు లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు తదితరులు. ఇక్కడ వీళ్ళంతా పాపం ఒక విధంగా కలిసి ములాఖాత్కు ధైర్యం చెప్పిందంట. రేవంత్ రెడ్డి నువ్వేమైనా చక్రవర్తివా, నియంతవా? వెయ్యేండ్లు ఏమైనా బతకడానికి వచ్చావా? సొంత ఊరు సొంత నియోజకవర్గం అయితే ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటే కుదరదు. రేవంత్ లాంటోళ్ళు చాలామంది కొట్టుకుపోయిండ్రు, రేవంత్ రెడ్డి కూడా కొట్టుకుపోతారు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిప్పులు చెరిగారు. శిశుపాలుడి తప్పులను లెక్కించినట్టుగా రేవంత్ రెడ్డి పాపాలను ప్రజలు లెక్కిస్తున్నారని, రేవంత్కు రాజకీయ భవిష్యత్తు లేకుండా తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి కక్షాపూరిత వైఖరి కారణంగా చేయని తప్పునకు చెర్లపల్లి జైల్లో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి శిక్ష అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చెర్లపల్లి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డితో కేటీఆర్ శనివారం ములాఖత్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, గిరిజన, బలహీన వర్గాల రైతుల తరపున పోరాటం చేసిన పాపానికి నరేందర్ రెడ్డిని ప్రభుత్వం జైల్లో వేసిందా అని చెప్పి ఒక విధంగా ఆవేశంతో మాట్లాడాడు. ఎవరైనా కూడా 1000 ఏళ్ళు బతకడానికి రారు, 100 ఏళ్ళు మాత్రమే బతకాలనుకుంటారు. ఉన్నంత వరకు కొంత డబ్బులు కమాయించుకోవాలి, పదవులు కమాయించుకోవాలనుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా సరే, ఆయన మీద కొంత ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది, జనాలు కూడా తిట్టుకుంటున్న తిట్టుకోవచ్చు, కానీ నిజంగా ఆయన ఒక సాధారణ మధ్యతరగతి, సరే రెడ్డిలు అయినప్పటికీ మధ్యతరగతి కుటుంబం నుంచే ఆయన డక్కా ముక్కా తిని జెడ్పీటీసీ నుంచి ఒక ముఖ్యమంత్రి అయిన నిజంగా ఆయనే రాజకీయంగా సక్సెస్ అని చెప్పచ్చు. కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల కొంత వ్యతిరేకత అనేది మూట కట్టుకున్నాడు. సో రేవంత్ రెడ్డి గారు కొంత ఈ విషయంలో పారదర్శకంగా ఉన్నారా లేరా అనేది పక్కన పెడితే, ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లగచర్ల ఘటన అనేది మరొక మైనస్ అని చెప్పచ్చు. ఒకటేమో హైడ్రా ఒక మైనస్, నెక్స్ట్ మూసీ నిర్వాసులు ఒక మైనస్, ఇగో ఈ లగచర్ల, ఈ మూడు ఘటనలు ఎమ్మెల్యే అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పాలనలో ఒక 11 నెలల పాలనలో ఏదైనా ఫెయిల్యూర్స్ ఉన్నాయంటే ఈ మూడు సంఘటనలు ఫెయిల్యూర్స్ అని చెప్పచ్చు. ఇంకా గొప్పగా ఈ అంశాన్ని మంచిగా చేసిండని చెప్పడానికి కనిపిస్తలేదు. ఎందుకంటే 6 గ్యారంటీలలో కూడా చెప్పుకోదగ్గగా 1-2 అరకొర అమలవుతున్నాయి కావచ్చు, కానీ నిజంగా చెప్పుకోవడానికి బ్రహ్మరథం బట్టే పథకాలు అయితే ఆ సన్నివేశాలు అయితే కనిపించలే. మైనస్ అంటే ఇవి ఫెయిల్యూర్స్ అయితే ఒక మూడు అయితే ప్రధానంగా ఫెయిల్యూర్స్ ఉన్నాయి ముఖ్యమంత్రి గారు. ఎందుకనంటే చెప్పాలి, మీడియా అని అంటే తప్పును తప్పని చెప్పాలి, ఒప్పును ఒప్పని చెప్పాలి. ఇవి కరెక్షన్ చేసుకుంటే ముఖ్యమంత్రి గారికి నిజంగా ప్రజలు మళ్ళీ బ్రహ్మరథం పడతారని చెప్పచ్చు. ఎందుకంటే ఇంకా ఇల్లు గెలవకుండా రచ్చ గెలుస్తా అంటే, ఉన్న ఇల్లును గెలవకుండా రచ్చను గెలుస్తారంటే నియోజకవర్గంలో నెగిటివిటీ, ప్రజలు ఇబ్బందులు నానా అగచాట్లు పడుతున్నారు కాబట్టి, సో మన ఉన్న కాడ ఫస్ట్ మంచి పేరు తెచ్చుకోవాలి. ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవని అంటారు కదా. సో ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినా కూడా ఇంకా ఇంట రచ్చ జరుగుతుంది. సో ఇంట గెలవాలి, ఆ రచ్చ తగ్గించుకుంటేనే ముఖ్యమంత్రి మంచి పేరు వస్తాయి. సో ఒక విధంగా ఎర్రజెండా సిపిఐ, సిపిఎం, వామపక్ష పార్టీ వాళ్ళు వెళ్తే వాళ్లకు సంతృప్తినిచ్చేకరంగా మాట్లాడి పంపించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ రేవంత్ రెడ్డిని కొంత మెచ్చుకోవచ్చు. ఎందుకు చెప్పన్నా, గతంలో ఈ దొరల పాలన నడిచినప్పుడు కేసీఆర్ అయితే ఎర్ర జెండా పార్టీల వాళ్ళకు, వామపక్షాల వాళ్ళకు అసలు కలవడానికే టైం ఇవ్వలే. ఆయన ఫామ్ హౌస్లో కలవడు, సచివాలయంలో కలవడు, ఎక్కడ కలవడు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఈ విషయంలో, ముఖ్యమంత్రి ఈ విషయంలో వామపక్ష వాళ్ళు సపోర్ట్ చేసినా కొంతమంది సపోర్ట్ చేయకుండా వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడు. ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారికి హ్యాట్సాప్ చెప్పచ్చు. సో ఇక్కడ మాత్రం ముఖ్యమంత్రి గారు మూడు అంశాల గురించి నేను చెప్పడం జరిగింది. లగచర్ల ఇప్పుడున్న ఘటన కావచ్చు, మొన్న మూసి కావచ్చు, అంతకుముందు హైడ్రా కావచ్చు. ఇంకా మీరు ప్రజాపాలన అనే ఒక పదం మార్పు ఇవే కనిపించినాయి తప్ప ఇంకో ఈ మూడు అంశాలు వ్యతిరేకంగా ఉన్నాయి. వీటిని చక్కబెట్టుకునేది ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ప్రజలు బ్రహ్మరథం పడతారని చెప్పవచ్చు.